శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మాఘ పురాణం 4వ అధ్యాయం. మాఘమాస వ్రతమాచరించు మూడవ విధానం. కృతయుగమున కుకుత్స మహాముని సకల వేదాంగ శాస్త్ర పురాణేత హాసములు చదివి నిరంతరం సద్వత్రలోలుడై చంద్రమతియను భార్యతో భోజనగరమున నివసించుచూ ఉండెను. ఆ పుణ్య దంపతులకు కౌశికులడనే తనయుడు ఉదయింపగా వారికి పంచమ వర్ష ప్రాయము సమీపించినందున తల్లిదండ్రులు ఉపనయనం చేసిరి. కౌశికులండు బ్రహ్మచర్యంను వేకువజామునే మేల్కాంచి కాలకృత్యములు స్నానములాచరించి విభూతి ధరించి రంగు బట్టలను కట్టక వినయ విధేయతలు కలిగి మెలగ తెలగపిండి మద్యముల విసర్జించి భుజించునప్పుడు మౌనము దాల్చుచు ఇంద్రియ వాంఛలు లేక కమండలము, కౌపీనము, కృష్ణాజినము, మోదుగమండలు మొదలైన వానిని దాల్చి బ్రహ్మచర్యము సక్రమంబుగా నెరపుచుండెను. అయినను వటువు తృప్తిగనక హోమాది కృత్యములందు నిష్టకలవాడై మాఘవ్రతము ఆచరింప మాతాపితృ గురుజనంబుల వద్ద అనుజ్ఞబడసి కావేరీ నదిలో స్నానమునరించి పరిసరములందే నివసించుచుండగా మాఘమాసం సమీపించింది. అంత ఆ కౌశికులండు మాఘశుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి మాఘశుద్ధ పాడ్యమి నందు ప్రారంభించి పాల్గొన శుద్ధ పాడ్యమి వరకు వ్రత నియమము పాటించెను. మరుసటి సంవత్సరమున సూర్యుని మకర కుంభరాశుల వలన కాలమున మాఘమాస వ్రతము నెరవేర్చెను. మూడవ సంవత్సరమున పుష్య శుద్ధ ఏకాదశి నుండి మాఘ శుద్ధ ఏకాదశి వరకు మాఘమాస వ్రతము గావించెను. అనంతరమున ఆ మునిబాలుడు వరనిష్ఠా గరిష్ఠుడై తపం వాచరించుచుండ గౌరీరమణుడు ప్రత్యక్షమై, వత్స లెమ్ము, నీవు చేసిన మాఘమాస వ్రతంబులకే నేను మాధవుండను సంతుష్టాతరంగులము అయితిని. నీవు మాఘశుద్ధ దశమి నాటి రాత్రి భోజనం చేసి ఏకాదశి అంతయు ఉపవసించి ద్వాదశి నాడు నూనెతో తలంటు చేయక, నువ్వులు తినక, నువ్వులతో సంబంధించిన ఏ పదార్థమును స్వీకరింపక వ్రతనియమం క్రమంగా నెరవేర్చిన నీవు పుణ్యశీలుడవు. నీ తపంబునకు ఆనందించితిమి, వరములను కోరుకొనుము అని. పరమేశ్వరుని వాక్కులు వినిన కౌత్సుండు, చంద్రశేఖర, మీ అనుగ్రహము నిరంతరము నాయందున్న చాలును, నాకదియే ప్రసాదింపుము అని అర్థించిన కైలాసవాసుండు భక్తాగ్రణి, నీ నిస్వార్థంబునకెంతయో ఆనందించి తిని. అదీనుగాక నీవు తపోదీక్ష వహించిన కాలమునందు నదిలో నీరములు త్రావుటకు వచ్చిన మృగములు శృంగములతో నిన్ను గీరినను నీవు చలించకుంటివి. ఆ కారణమున నిన్ను మృగశృంగ ఎను పిలుచుచుంటిని. నా అనుగ్రహము నీయందు ఎప్పుడును భాయకుండుగాక. పోయి రమ్మని దీవించి పంపెను. కుమారుడు శంకర వరప్రసాదములను అందుకుని తిరిగి వచ్చుటచే ఆ తల్లిదండ్రులు సంతోషించి, నాయనా కుమార, ఆశ్రమ ధర్మములు నాలుగింటిలోనూ గృహస్థాశ్రమము ముఖ్యమైనది. నీ వనరించిన మాఘమాస వ్రతత్రయ పుణ్యమున నీకు సర్వసద్గుణ అలంకార శోభితయు సర్వాంగ సుందరియు సత్సంప్రదాయమునగు కన్య లభింపగలదు. ఆమె వలన వంశమునుద్ధరించు కుమారులు ఉదయింతురు అని చెప్పి నా మృగశృంగుడు భక్తి వినయముల మీద, మాతాపితరులారా, దీనికింతగా చెప్పవలెనా? మీ ఆజ్ఞ అనుసారముగా నడుచుకొనేదను అని అనగా ఆ తల్లిదండ్రులు సంతసించిరి. మార్గశిరమాసమున ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున మనం చదవవలసి ఉంటుంది. ఇది